Hello అండి, ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ సర్వైకల్ స్పైన్ గురించి. సో దాంట్లో ఈ C four C five and C five C six ఈ ఏదైతే డిస్క్స్ ఉంటాయో వాటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. యాక్చువల్లీ C four C ఫైవ్లో మన DiscBulge ఉండి న్యూరల్ కంప్రెషన్ ఉన్నప్పుడు ఎలా సిమ్టమ్స్ ఉంటాయి, అండ్ C five C సిక్స్లో న్యూరల్ కంప్రెషన్ ఉన్నప్పుడు మనకు ఏ విధంగా ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. యాక్చువల్లీ ఇప్పుడు సర్వైకల్ స్పాండిలోసిస్ అనగానే ఏమనుకుంటాము, మెడలో నొప్పి, భుజం నొప్పి, భుజం నుంచి చేయి లాగడం, వేళ్ళ వరకు లాగడం, తిమ్మిర్లు రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి. అంతేకాకుండా యాక్చువల్లీ ఎప్పుడైతే ఈ C four C ఫైవ్లో DiscBulge ఉండి ఈ కంప్రెషన్ ఉన్నప్పుడు దాని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మెడ నొప్పి, తీవ్రమైన మెడ మెడ నొప్పి ఉంటుంది. అండ్ ఈ భుజంలో నొప్పి ఉంటుంది, ఈ షోల్డర్ జాయింట్, ఈ డెల్టాయిడ్ మజిల్ అంటాం కదా, ఈ మజిల్లో అనేది మనకు నొప్పి ఉంటుంది. అండ్ ఈ మజిల్ కూడా వీక్ అయిపోతుంది, ఈ చెయ్యి అనేది కూడా ఇట్లా పైకి లేవడ లేవకుండా అయిపోతుంది అన్నమాట. అదే C five C సిక్స్లో అలా కాదు. C five C సిక్స్లో ఎలా ఉంటుందంటే ఎప్పుడైతే ఈ C five C సిక్స్లో మనకు DiscBulge ఉండి న్యూరల్ కంప్రెషన్ ఉన్నప్పుడు మెడ నొప్పి, మెడతో పాటు ఈ భుజం మొత్తం లాగడము, దాంతోపాటు ఈ ఈ bicep and forearm and ఈ thumb finger and index finger, బొటనవేలు అండ్ ఈ ఇండెక్స్ ఫింగర్ వరకు మనకు లాగడము, అండ్ తిమ్మిరిగా ఉండడము, చెయ్యంతా వీక్ అయిపోవడము, చేతంతా వాలిపోయినట్టు ఉండడము, ఇలాంటి సిమ్టమ్ అనేది ఎప్పుడైతే ఈ C five C సిక్స్లో ఉన్నప్పుడు DiscBulge ఉండి న్యూరల్ కంప్రెషన్ ఉన్నప్పుడు కనిపిస్తుంటుంది. ఇందాక చెప్పింది C four C five గురించి. సో ఈ రెండుటి మధ్య తేడా ఇదన్నమాట. సో ఈ సమస్యతో బాధపడే వారికి ఆక్యుపంచర్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందనేది మనము తెలుసుకుందాము. అండ్ ఆక్యుపంచర్ ఎలా వర్కౌట్ అవుతుందో అనేది మనం తెలుసుకుందాం. సో ఈ ఇది వచ్చేసి ఇప్పుడు మీకు ఈ డాల్ కనిపిస్తుంది, ఈ బొమ్మ ఇది ఈ మోడల్ కనిపిస్తుంది. దీంట్లో ఇవన్నీ ఎనర్జీ పాత్వే, ఇవన్నీ మెరిడియన్స్ అనేసి అంటాం అన్నమాట. సో ఏదైతే ఎఫెక్టెడ్ మెరిడియన్ ఉందో దాంట్లో మేము ఆక్యుపంచర్ నిడిల్స్ని ఇన్సర్ట్ చేసి ఇక్కడ స్టిమ్యులేట్ చేస్తాము, ఈ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేస్తాము అన్నమాట. సో వాటి ద్వారా ఏమవుతుందంటే ఆ ఎఫెక్టెడ్ ఏరియాలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అండ్ ఇంటర్నల్గా ఈ DiscBulge అయ్యి ఆ కంప్రెషన్ ఉన్నప్పుడు అప్పుడు వాపులు ఉంటాయి, ఆ వాపు తగ్గుతుంది, ఆ వాపు తగ్గుతుంది. అండ్ ఆ వాపు తగ్గి ఆ కంప్రెషన్ ఏదైతే జరిగిందో ఆ కంప్రెషన్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది. సో అదే కాకుండా మజిల్లో స్ట్రెంత్ అవుతుంది. ఈ మజిల్ అనేది ఏదైతే వీక్ అయిన మజిల్ ఉంటుంది కదా, అది కూడా స్ట్రెంథనింగ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మా ఆక్యుపంచర్ ద్వారా బెనిఫిట్స్ అన్నమాట. సో ఆక్యుపంచర్లో ఎలాంటి మెడిసిన్స్ లేకుండా అండ్ దాదాపు ఎలాంటి